హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్తే. ఈరోజు ఆరోగ్యానికి ఎంతో మంచిదైన మునగాకు కారం పొడి అయితే ప్రిపేర్ చేసేసుకుందామండి. చాలా అంటే చాలా మంచిది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. నేనైతే ఒక కట్ట వరకు మునగాకు తీసుకొచ్చుకొని ఇలా ఒక కవర్లేకి లేదా ఒక క్లాత్లోకి వేసి ఒక రోజంతా అలాగే వదిలేసేయాలి. చూసారా అండి, అలా వదిలేయడం వల్ల ఆకులు ఇలా పుల్లలు అన్నీ సపరేట్గా అయితే అయిపోయాయి. ఎంత ఈజీగా సపరేట్ అయిపోయిందో చూసారా, ఒలిచే పని లేకుండా ఎంత ఈజీగా విడిపోయిందో చూసారా అండి. ఆకు అయితే ఇలా ఇదిలియంగానే మనకి మొత్తం నీట్గా ఆకంతా సపరేట్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో ఉన్న చిన్న చిన్న పుల్లలన్నీ సపరేట్ చేసేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా చేసేసుకుంటే మనకి మునగాకు రెడీ అయిపోయింది. నేను కావాల్సినంత మునగాకు తీసుకొని ముందుగానే శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టేసుకోవాలండి. ఆ ఆరబెట్టుకున్న మునగాకే ఇది. తర్వాత ఒక 2 గుప్పిల వరకు కరివేపాకు, ఇందుకు తగినంత కారానికి ఎండుమిర్చి, ఎల్లిపాయి, అలాగే చింతపండు, తర్వాత ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఒక 3 స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు, ఒక 2 స్పూన్ల వరకు ధనియాలు, ఒక 3 స్పూన్ల వరకు మనకి పొట్టుతో ఉన్న మినపప్పు అండి, లేదా మీ దగ్గర మామూలు మినపప్పు ఉన్నా కూడా తీసేసుకోవచ్చు. ఒక మందంపాటి బాండి పెట్టేసుకొని ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకొని ముందుగా మనము ఆయిల్ హీట్ ఎక్కించిన తర్వాత ఇప్పుడు పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసేసిన తర్వాత ఒక 2 నిమిషాల తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు వేసేసుకొని ఇవి కొద్దిగా కలర్ మారేదాకా మంట అనేది సిమ్లో పెట్టేసుకొని వేయించేసుకోవాలండి. ఇప్పుడు ఒక స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసేసుకొని ఈ దినుసులన్నీ గోల్డెన్ కలర్ వచ్చేదాకా బాగా దోరగా వేయించేసుకోవాలి. అప్పుడైతేనే మునగాకు కారం పొడి చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే మంచి స్మెల్ ఉంటుంది. మనకి 6 నెలల పాటు పాడు కాకుండా నిలువ ఉంటుందండి. తర్వాత ఇవన్నీ ఒక ప్లేట్లోకి సపరేట్ చేసేసుకుందాము. అదే బాండీలోకి మనకి కారానికి తగినంత ఎండుమిర్చి కూడా వేసేసుకోవాలి. ఇది కూడా కొద్దిగా కలర్ మారేదాకా వేయించేసుకోవాలండి. మీకు కావాలనుకుంటే ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసి వేయించేసుకోవచ్చు. చూసారా, ఈ విధంగా కలర్ మారింది కదా. ఇప్పుడు ఒక ప్లేట్లోకి సపరేట్ చేసేసుకుందాము. ఇలా ప్లేట్లోకి వేసేసుకున్న తర్వాత మనకి తగినన్ని వెల్లుల్లి రెబ్బలు, తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అండి. ఇంక ఇప్పుడు నేను తీసుకున్న ఐటమ్స్కి ఇవి పర్ఫెక్ట్ కొలత. తర్వాత అదే బాండీలోకి మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న మునగాకు కూడా వేసేసుకోవాలండి. ఎట్టి పరిస్థితుల్లో తడి లేకుండా చూసుకోండి. పూర్తిగా తడి అంతా ఆరిపోయిన తర్వాతే మునగాకు కారం పొడి ప్రిపేర్ చేసేసుకోండి. ఇది కూడా కొద్దిగా డ్రై అయిపోవాలి. ఇంకా అదే బాండీలోకి కరివేపాకు కూడా వేసేసుకొని ఈ రెండు మిశ్రమము మొత్తం డ్రై కావాలండి. మన చేతిలో పట్టుకుంటే నలిగిపోయే విధంగా ఉండాలి. ఇక రెండు ఏం చేసిన తర్వాత ఇవి కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నా అండి. ఇవి పూర్తిగా చల్లారిచ్చిన తర్వాత మనము గ్రైండర్కి అయితే వేసేసుకోవాలి. ఫస్ట్ పప్పు దినుసులన్నీ ఒకసారి మిక్సీకి అయితే పట్టేసుకుందాము. మిక్సీకి పట్టేసిన తర్వాత ఇందులోకి ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లి రెబ్బలు, చింతపండు అండి. ఇవి కూడా ఒకసారి మిక్సీకి అయితే బరక బరకలాగా అంటే కచ్చాబచ్చగా పట్టించుకోవాలి. తర్వాత ఇందుకి రుచికి తగినంత ఉప్పు వేసేసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న మునగాకు, కరివేపాకు వేసి గ్రైండర్కి అయితే చేసేసుకోవాలండి. మిక్సీకి మెత్తగన్నా పట్టేసుకోవచ్చు, లేదా కొద్దిగా పలుకులు పలుకులుగా ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, అలాగైనా బరకలాగా పట్టేసుకోవచ్చండి. అది మీ ఇష్టం. సూపర్ టేస్టీగా ఉండే మునగాకు కారం పొడి అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా ఆరోగ్యానికి మంచిది. బోన్స్ ప్రాబ్లం ఉన్నా, అలాగే కంటి చూపు ప్రాబ్లం ఉన్నా, రక్తహీనతతో బాధపడే వాళ్ళైనా, జుట్టు రాలిపోతుందన్న వాళ్ళకి బెస్ట్ సొల్యూషన్ అండి మునగాకు కారం పొడి. డైలీ ఒక అన్నం ముద్దలోకైనా తినొచ్చు, లేదా ఇడ్లీ దోశల్లోకి బెస్ట్ కాంబినేషను. నేనైతే ఇలా వేడి వేడి రైస్లోకి కొద్దిగా నెయ్యి వేసేసుకొని మునగాకు కారం పొడి వేసేసుకొని తింటే అబ్బా సూపర్గా ఉంటుందండి. డైలీ భోజనం చేసే ముందు ఒక ముద్దైన మునగాకు కారం పొడితో ట్రై చేయండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. పిల్లలకి మరీ మంచిది, మనము పెద్దవాళ్ళు లేడీస్కి అయితే ఇంకా మంచిదండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.